Welcome to one in all T V YouTube channel. మనం మార్నింగ్ దోసకాయ ఇలా ముక్కలు కోసుకొని ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకున్నాం. కోసాక విత్తనాలు అది బాగా పులుపున్నాయా చేదున్నాయా చూసుకోండి. పులుపు ఉంటే చింతపండు వేయద్దు, చేదుంటే పక్కన పడేయండి. ఆ తర్వాత మనం ఇలా వెల్లుల్లిపాయ, ఇది ఆవపిండి, మెంతిపిండి, ఇది ఆయిల్ పోపు గంట క్రితం పెట్టి చల్లారాక ఇలా రెడీ పెట్టుకున్న కారము ఒక దోసకాయకి టూ స్పూన్స్ కారం, వన్ స్పూను ఉప్పు, తక్కువ ఉంటే తర్వాత వేసుకోవచ్చు. మనం ఇవన్నీ కూడా ముందు ఈ పొడులు కలుపుకోవాలి బాగా. ఫస్ట్ వెల్లుల్లిపాయ, తర్వాత కారం, తర్వాత ఉప్పు, ఇవి బాగా కలుపుకున్నాక మనం సరే రీడ్ అయిపోయింది. టూ పార్ట్స్ పెడదాము. ఇలాగే చేసుకుంటే చాలా చాలా టేస్ట్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇలా కలుపుకున్నాక మనం ఈ ఆవు పిండి, మెంతి పిండి కూడా వేసేద్దాము. ఇది వేపుకొని రోట్లో దంచుకున్నాను నేను, రోటిలో. ఇప్పుడు కలుపుకొని ఒక పావు గంట తర్వాత బాగా ముక్కలు పట్టాక అప్పుడు మనం ఆయిల్ పోసుకోవాలి. విత్ పోపు. పోపులో మనం నాలుగు వెల్లుల్లిపాయలు, తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాము. ఇదంతా ఇలా కలుపుకొని మనం వన్ డే తర్వాత వేడి అన్నంలో తింటే ఏమో టేస్ట్.